ఓం గం గణపతయే నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమః శివాయ. శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆత్మీయ భక్తుబంధువులందరికీ శివస్మరణలు తెలియజేస్తూ ఈరోజు మనం శివగీత 12వ అధ్యాయంలోకి ప్రయాణం చేద్దాం. ఉపాసన వర్ణన యోగం అనేది 12వ అధ్యాయం. శ్రీరాముడు అడుగుతున్నాడు, భగవన్ దేవదేవేశ నమస్తే అస్తు మహేశ్వర ఉపాసనా విధిం బ్రూహి దేశం కాలం చ తస్య తు అంగాని నియమాం చైవ మైతే అనుగ్రహో యది. ఓ పరమశివ మహాదేవ, ఉపాసనా విధిని, దానికి తగిన దేశ కాలములను, అంగకార్యములను, నియమములను నాపై దయవుంచి వివరించండి అని అడుగుతున్నాడు. శ్రీ శివ ఉవాచ, శివుడు చెప్తున్నాడు, శృణు రామ ప్రవక్ష్యామి దేశం కాలం ఉపాసనే సర్వాకారోహమేవైక సచ్చిదానంద విగ్రహ మదంశేన పరిచ్ఛిన్నాత్ దేహాత్ సర్వదివౌకసాం. శ్రీరామ విను, ఉపాసనా విధి విధానమును, దానికి కావలసిన దేశ కాలాదులను చెబుతున్నాను. నేను అఖండ సచిదానంద స్వరూపుడను, సర్వవ్యాపిని, సమస్త దేవతా శరీరములు నా అంశలే. ఓం నమః శివాయ. వింటున్నావమ్మా?
వింటున్నా స్వామి.
సమస్త దేవతల యొక్క స్వరూపాలని కూడా పరమేశ్వరుని యొక్క స్వరూపాలేనట.
స్వామి.
రామచంద్ర, సర్వదేవతలను నా అంశలే అని తెలియక ఇతర దేవతలను వేరువేరుగా కొలిచేవారు కూడా శ్రద్ధగా నన్నే కొలుస్తున్నట్లు. అయితే వారు అద్వైతంలో గాక భేదంతో కొలుస్తున్నారు అంటున్నాడు. ఈ విశ్వమంతయు నేనే, కనిపించే చరాచర జగత్తంతా కూడా నేనే అంటున్నాడు పరమశివుడు. నాకన్నా భిన్నముగా ఏదీను లేదు కనుక సమస్త క్రియలకు కర్తను నేనే, భోక్తను నేనే, ఫలదాతను నేనే. నేను ఒక్కడనే. ఎవరు నన్ను ఏ రూపముతో సేవిస్తారో వారికి ఆ రూపంతో నేను కనబడి అనుగ్రహిస్తాను, కోరికలు ఇస్తాను. శాస్త్రోక్త విధానం చేత కానీ మరి ఇంకొక రకంగా కానీ ఎవరు భక్తితో పూజిస్తారో వారికి ప్రసన్నుడనై తప్పకుండా వరములను అనుగ్రహిస్తాను అంటున్నాడు. ఎంతటి దురాచారపరుడైనా ఇతర విషయాలను వదిలి నన్ను సేవిస్తారో అతడు సమ్యక్ ప్రయత్నంలోనికి వచ్చారు కనుక సాధువే అని చెప్పబడతాడు. తన జీవుడుగా ఉన్నది నేనేనని, నేను అఖండుడనని, సర్వవ్యాపినని ఏకాగ్ర చిత్తంతో ఎవడు ధ్యానిస్తాడో వానిని బ్రహ్మ హత్యాది పాపాలు కూడా స్పృశించవు.
ఉపాసనా విధాలు 4: సంపత్, ఆరోపము, సంవర్గము, అధ్యాస అని పెద్దలు చెప్పారు. అల్పాన్ని అధికంగా భావించడము సంపదుపాసన. ఉదాహరణకు మనస్సు అనంతం అని భావించి ఉపాసించుట, ఇది సంపత్. అలా సంపన్నం చేయటం సంపత్. మనస్సు అనంతము, విశ్వదేవతలు అనంతులు, మనస్సుతో అనంత లోకాన్ని జయించవచ్చునని వేదం. య ఏవాసౌ తపతి తము ఉద్గీతముపాసిత అను మంత్రంతో తద్గీతావయవములైన ఓంకారమును సూర్యునిగా ఉపాసించమని శాస్త్రవిధి. ఇది విధి వలన వచ్చిన ఆరోప ఉపాసన. శాస్త్ర విధితో పని లేకుండగా తమ బుద్ధిని బట్టి స్త్రీని అగ్నిగా భావించడం వంటివి అధ్యాస ఉపాసనలు. సంపర్కం అంటే సంహరించి తనలో పెట్టుకునేది అని అర్థం. వాయువు సుషుప్తి మరణకాలాల్లో శరీరంలో ఇంద్రియాదులను ఆకర్షించి తనలో ఇముడ్చుకొని ఉత్క్రమిస్తుంది అని శృతి. కాబట్టి వాయుపాసన సంవర్గోపాసన, ఇది వాయుక్రియని బట్టి చెప్పబడినది. బుద్ధితో అత్యంత సమీపంగా ఉన్న తనలోని ప్రత్యేగాత్మనే దేవతగా సేవించుట అంతరుపాసన. సంపద ఆరోప ఉధ్యాస సంవర్గాలు బాహ్య ఉపాసనలు. ఇందులో ఉపాసన అంటే స్వరూప సంధానమే. ఇతర జ్ఞానములు అడ్డుపడకుండా ఒకే రకమైన దేవతా భావన పరంపరలతో సంపన్న దేవతతో అభేదాన్ని పొందడం ఒక ఉపాసన. ఇది బాహ్య ఉపాసన. బాహ్యమైన సంపద ఆరోపాది ఉపాసనలందున్న శ్రద్ధ కూడా ఉపాసనే. కర్మకాలమున ఆయా ఉపాసన అంగాలైన ఉద్గీదాతుల మీద మాత్రమే దృష్టి ఉంచడం ఉపాసన. ఉపాసనా పద్ధతులను వాటి అంగములైన నియమములను చెప్తాను. అందులో ముందు తన మనస్సుకు ఏకాగ్రత ఎక్కడ లభిస్తే అక్కడ సాధకుడు స్థిరపడవలెను. అందుకొరకు రకరకాల తీర్థక్షేత్రాలు తిరగాలన్న శ్రద్ధను కూడా ముందు వదలవలెను. ఏకాంత ప్రదేశంలో నియమబద్ధుడై కంబలి అందుగాని మృదువైన తల్పమునందుగా నిటారుగా ఆసీనుడు కావలెను. కంబలి అంటే గొంగలి కానీ ఏదైనా ఆసనం వేసుకొని కూర్చోమంటున్నాడు. ఇక సకల ఇంద్రియాలను నిరోధించి గురువును నమస్కరించ చేసుకొని విధానమును తెలుసుకుని సాధకుడు యోగాచరణ ప్రారంభము చేయవలెను. అశుచి అయుక్తుడు స్వేచ్ఛా మనస్సు గల అజ్ఞానికి ఇంద్రియాలు లొంగవు. అంటే శుభ్రంగా లేకున్నా, యోగ్యత లేకున్నా, మనస్సును నిగ్రహించకున్నా ఇంద్రియాలు లొంగవంటున్నాడు. చేతగాని సారథికి పొగరెక్కిన గుర్రాలు లొంగవు కదా.
ఎల్లప్పుడూ యోగసిద్ధమైన మనస్సుతో ఎవరు విజ్ఞానము గల అగునో వారికి ఇంద్రియములు సారథికి మంచి గుర్రం వలె లొంగుతాయి అంటున్నాడు. మనసులో ఏకాగ్రత లేనివాడు అశుచి అనగా క్రోధాది దోషవంతుడు అయిన అజ్ఞాని బ్రహ్మపదమును పొందలేడు, సంసారమునే పొందుతాడు. ఏకాగ్రమైన యోగ్యచిత్తము చిత్తశుద్ధి గల జ్ఞాని పునరావృత్తి రహితమైన బ్రహ్మపదమును పొందగలడు. బుద్ధి సారథిగా, మనస్సే పగ్గాలుగా తన ఇంద్రియ అశ్వాలను నడిపే యోగి తన మార్గంలో అంతిమ గమ్యమైన నా స్థానాన్ని తప్పక పొందగలుగుతాడు అంటున్నాడు పరమశివుడు. హృదయ కమలాన్ని శుద్ధంగా, నిర్మలంగా, స్వచ్ఛంగా, శోకశూన్యంగా భావించి ఆ హృదయ పుండరీకంలో నేను వెలుగుచున్నట్లు నేనే సర్వోత్తమ గమ్యమైన పరమాత్మనని భావింపవలేను. ఊహింపశక్యముగాని వాడును, అనంతుడు, అమృత స్వరూపుడు, సర్వమంగళుడు, ఆది మధ్యంత శూన్యుడు, ప్రశాంతుడును అయినవాడును, అఖండుడు, వ్యాపి, సచ్చిదానందమూర్తి, మూర్తిరహితుడు, అజుడు, ఆశ్చర్యుడు, శుద్ధ స్ఫటిక నిర్మలుడు, అర్ధనారీశ్వరుడు అగు పరమశివుడనైన నన్ను ధ్యానించవలను అంటున్నాడు. వ్యాఘ్ర చర్మాంబరధరం నీలకంఠం త్రిలోచనం జటాధరం చంద్రమౌళిం నాగయజ్ఞోపవీతినం. అర్ధనారీశ్వరుడును, పెద్దపులి చర్మమును ధరించిన వాడును, నీలకంఠుడును, త్రినేత్రుడును, జటాధరుడును, చంద్రశేఖరుడును, సర్పయజ్ఞోపవీతము గలవాడును. వ్యాఘ్రచర్మోత్తరీయం చ వరేణ్యమభయప్రదం పరాభ్యామూర్ధ్వహస్తాభ్యాం బిభ్రాణం పరశుమృగం. పులిచర్మమనే ఉత్తరీయముగా ధరించిన వాడును, వరింపదగినవాడును, అభయప్రదాతయు, ఊర్ధ్వహస్తములతో మృగ పరశువులను పట్టినవాడును. కోటి మధ్యాహ్న సూర్యాభ్యం చంద్రకోటి సుశీతలం చంద్ర సూర్యాగ్నయనం స్మేర వక్త్ర సరోరుహం భూతిభూషిత సర్వాంగం సర్వాభరణభూషితం. కోటి మంది మధ్యాహ్న సూర్యుల వెలుగు కలవాడును, కోటి చంద్రుల వలె చల్లని వాడును, సూర్య చంద్రాగ్నులు మూడు నేత్రములుగా కలవాడును, చిరునవ్వులు చిందించు ముఖము గలవాడును, భస్మభూషిత సర్వాంగుడును, సర్వాభరణ భూషితుడును అగు మహేశ్వరుడనైన నన్ను హృదయ కమలమున సగుణముగా ధ్యానించవలెను. మనస్సును అరణి అంటే నిప్పు పుట్టించడు తందుకు చిలికే కొయ్యగా చేసి ఓంకారమును కవముగా చేసి ధ్యానించడం అనే చిలకటం బాగా అభ్యసించిన వాడు నన్ను ప్రత్యక్షంగా చూడగలుగుతాడు. నేను వేదశాస్త్రములు చదివినంత మాత్రం నా లభింపను. వేదవాక్యైరలభ్యోహం నశాస్త్రైర్నపి చేతసా జ్ఞానేన వృణుతే యో మాం సర్వదాహం వృణోమితం.
మనస్సుకు అందను, నిత్య ధ్యానంతో నన్ను కోరిన వారిని తప్పక నేను అనుగ్రహిస్తాను. అంటే నిత్యం ఎవరు నన్ను ధ్యానిస్తారో వాళ్ళకు నేను తప్పక అనుగ్రహిస్తాను అంటున్నాడు. పాపములు మాననివాడు, శమదమాలు లేనివాడు, సమాధాన పడనివాడు, మనస్సులో కామక్రోధాలు ఉన్నవాడు నన్ను పొందలేడు. జ్ఞానంతో మాత్రమే నన్ను పొందుతారు. చూడండి, భగవానుడిని పొందాలంటే ప్రధాన మార్గం జ్ఞానమే. కాబట్టి జాగరణ, స్వప్నము, సుషుప్తి అనే ఈ ప్రపంచం అంతా నేను అనగా బ్రహ్మస్వరూపమే అని ఎరిగినవాడు సర్వబంధ విమోచన పొందుతాడు. మూడు దశలలో, మూడు లోకాలలో భోక్త, భోగ్యము, భోగము అన్న త్రిపుటికి అతీతంగా సాక్షిగా ఉండేవాడు జ్ఞానరూపుడైన నేను సదా శివుడను, సర్వమంగళుడను. ఏకో దేవ సర్వభూతేషు గూఢ సర్వవ్యాపీ సర్వభూతాంతరాత్మ సర్వాధ్యక్ష సర్వభూతాధివాస సాక్షి చేత కేవలో నిర్గుణో హి. ఏకో దేవ సర్వభూతేషు గూఢ. రహస్యంగా సర్వభూతములలో ఉన్నటువంటి ఆత్మ ఒకడేనయా దేవుడు. నేను ఏకరూపుడను, సర్వభూతముల యందు అవిద్య వలన గూఢముగా ఉన్నాను. సర్వవ్యాపిని, సర్వజీవుల యందు అంతరాత్మగా ఉన్నాను. సర్వసాక్షిని, సర్వభూతాలకు అధిష్టానమును, సాక్షిని నేను జ్ఞానరూపుడను, కేవలుడను, నిర్గుణుడను. ఏకో వశీ సర్వభూతాంతరాత్మాపి ఏకో బీజం బహుధా యః కరోతి తమాం నిత్యం యే అనుపశ్యంతి ధీరా తేషాం శాంతి శాశ్వతీ నేతరేషాం. నేను సర్వభూతాంతరాత్మను రామ, అఖండుడను, సర్వాధ్యక్షుడను, సమస్త వైవిధ్యములకు బీజమునైన నన్ను ఎవరు నిత్యం దర్శింపగలరో ఆ ధీరులు శాశ్వత శాంతిని పొందగలరు, ఇతరులకు లేదు. అగ్ని ఒక్కడే లోకమును ప్రవేశించిన వాడై ఎలాగున రూపరూపాలలో చేరి ప్రత్యేకముగా రూపం కలవాడుగా అయ్యనో అట్లే అఖండుడనైన నేను ఒక్కడనే రూపము యందు ప్రత్యేక రూపం గలవాడనైతిని. వాయువు ఒక్కడే లోకమున ప్రవేశించిన వాడై ఎలాగున రూపరూపాలతో చేరి ప్రత్యేక రూపము గలవాడుగా అయ్యనో అట్లే అఖండుడనైన నేను ఒక్కడనే రూపరూపముల వందు ప్రత్యేక రూపం కలవాడనైతిని. సర్వలోక నేత్రమైన సూర్యునకు మన నేత్రాది దోషములంటవు. అట్లే సర్వభూతాంతరాత్మ అయిన పరమాత్మ లోక దుఃఖములకు బాహ్యుడు అనగా అతీతుడు కనుక ఈ లోక దోషములు పరమాత్మకి ఏవి అంటవు.
అజ్ఞానాంధకారమునకు అవతల వెలుగుచున్న ఆదిత్య వర్ణుడు పురాణ పురుషుడును అయిన నన్ను గుర్తించిన వాడు అమృత స్వరూపుడు. మోక్షమునకు ఇంతకు మించి వేరే మార్గము లేదు. సృష్టికి ఆదికాలంలో బ్రహ్మను సృజించినది, ఆయనకు వేదములను సమకూర్చినది నేనే. అట్టి పురాణ పురుషుడైన నన్ను గుర్తెరిగిన వాడు చావు నుండి తప్పించుకొనును. ఇట్టే శమదమయుక్తుడైన ఉపాసకుడు నన్ను తత్వరీత్యా గ్రహించినట్లయితే సర్వ దుఃఖ పరిహారమై చివరకు నాలో లయించిపోవును. ఈ విధముగా పద్మపురాణే ఉపరిభాగే శివగీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయం యోగశాస్త్రే శ్రీ శివరాఘవ సంవాదే ఉపాసనా ప్రపంచనం నామ ద్వాదశోధ్యాయ. 12 అధ్యాయాలు విన్నాం. ఇప్పుడు 13వ అధ్యాయం చాలా ప్రధానమైనటువంటిది. ఈ అధ్యాయం ఇందులో కైవల్య ముక్తి నిరూపణ యోగం జాగ్రత్తగా విందాం. సూతుడు ఇలా పలుకుతున్నాడు. ఏవం శ్రుత్వా కౌసలేయస్తుష్టో మతిమతాంబరః పప్రచ్ఛ గిరిజాకాంతం సుభగం ముక్తి లక్షణం. బుద్ధిమంతుడైన కౌసల్యాపుత్రుడగు రాముడు శివుడు చెప్పినదంతా విని మోక్షస్వరూపం ఏంటో చెప్పమని అడుగుతున్నాడు. శ్రీరామ ఉవాచ భగవన్ కరుణావిష్ట హృదయత్వం ప్రసీద మే స్వరూపం లక్షణం ముక్తే ప్రబ్రూహి పరమేశ్వర. ఓ శివ పరమేశ్వర, పరమదయామయ, నాకు దయతో మోక్షతత్వమును దాని లక్షణము చెప్పండి అంటున్నాడు. శ్రీ శివ ఉవాచ. రామ, సాలోక్యం, సారూప్యం, సారిష్ట్యం అని, సాయుజ్యమని, కైవల్యమని మోక్షం 5 విధములని తెలుసుకొనుము. సాలోక్యముక్తి అనగా భక్తుడు నా లోకమునందు నాతో నివసించుట. అజ్ఞాని అయి అనగా తత్వజ్ఞానము లేక నిష్కాముడై నన్ను నిత్యం సేవించినవాడు నా లోకమునకు వచ్చి భోగములను అనుభవిస్తాడు. ఇక సారూప్యం, నిష్కాముడై నా అసలు తత్వం ఎరిగి నన్ను పూజించేవాడు నాతో సమాన రూపుడై నా లోకమున నివసిస్తాడు. ఇష్టాపూర్తములు అనగా యజ్ఞయాగములు, సత్రాలు, ఆలయాలు, వాపీకూప తటాది నిర్మాణములు కేవలం పరమేశ్వర ప్రీతిగా చేయువాడును సాలోక్యం వంటి సారుష్యం వంటి ఫలమునే పొందును, సందేహము లేదు. తన పనులు, తన ఆహారము, తన హోమము, తన దానము, తన తపస్సు, ఇది అది అని ఏమిటి, తన సర్వకర్మలను నా కర్పణ చేయువాడు నా లోకములో నాతో సమాన వైభవముతో ఐశ్వర్యాన్ని పొందుతాడు. ఇది సాయుజ్యముక్తి. ఈ ముక్తులు చాలా రకాల భేదాలతో ఉన్నాయి. సాలోక్య, సామీప్య, సారూప్య, సారిష్టి, సాయుజ్య, కైవల్యములు. ఇందు సాలోక్య సామీప్యముల మధ్య తేడా తక్కువ. సారిష్ట్య, సారూప్య, శృతి, సాయుజ్యమని కొందరు. ఇవన్నీ సగుణ ముక్తులు.
ఇక శాంతి దాంతి మొదలైన దైవ సంపద గలవాడై నన్ను ఆత్మగా గ్రహించిన జ్ఞాని కేవల రూపుడైన అద్వితీయ పరంజ్యోతి బ్రహ్మమే అగును. ఇట్లు స్వరూపముతో నుంటయై కైవల్య మోక్షము అందురు. ఇది నిర్గుణ ముక్తి. సత్య జ్ఞాన ఆనంద స్వరూపమైనది బ్రహ్మము. అది ఏకాకారము, నిర్గుణము, మనస్సుకు వాక్కులకు అందనిది. బ్రహ్మ వంటి వేరొక పదార్థము లేదు కనుక సజాతీయ భేదము లేదు. బ్రహ్మకు భిన్నమైన పదార్థము లేదు కనుక విజాతీయ భేదము లేదు. కనుక బ్రహ్మ భిన్న మార్గములన్నీ మిథ్య. కనుక బ్రహ్మమును అద్వైతం అంటారు. రామా, నా ఈ శుద్ధ శరీరమును తెలుసుకొని ముక్తుడగును. ఈ చరాచర ప్రపంచమంతై నాయందే ఉన్నట్లు కనబడుతుంది. ఆకాశం స్వచ్ఛమైంది, శూన్యంగా కనబడుతుంది. దాని యందు మబ్బుల వలన రకరకాల ఆకారాలు ఏర్పడతాయి. కానీ కొంతసేపటిలో అవి కనబడవు. అలా ప్రపంచం నా యందు అనాదిగా అవిద్య వలన సృష్టి లయాలు పొందుతూ ఉన్నది. అవిద్యానాశనమైన తర్వాత ఉపాసకునకు నా స్వరూప జ్ఞానము కలుగుతుంది. అనగా అది అతని స్వస్వరూప జ్ఞానమే. ఈ స్థితిలో నేనే మిగిలియుందును. వాక్కుకు మనస్సునకు కూడా అందని నా పరమానంద స్వయం ప్రకాశ జ్ఞాన స్వరూపము వెలుగుచూ ఉండును. అట్టి సమాధి స్థితిలో నేను తప్ప ఇంకేదీ గోచరించదు. కాలము కానీ దిక్కు కానీ విదిక్కులు కానీ పంచభూతములు కానీ కనపడవు. సర్వవ్యాపి అయిన అఖండ పదార్థముగా నేనే ఉంటాను. నా స్వరూపం నేత్రాలలో ఇంద్రియాలతోనూ అందుకునేది కాదు. సర్వత్రా ఉన్న నన్ను బుద్ధితోనూ చిత్తంతోనూ ఎరిగిన వారు అమృత స్వరూపులవుతారు. దేవా, శ్రీరాముడు అడుగుతున్నాడు, నీకు సంబంధించిన శుద్ధ జ్ఞానము మనిషికి ఎలా వస్తుంది? నా యందు అనుగ్రహించి ఈ విషయమును వివరింపండి అంటున్నాడు. శ్రీ శివ ఉవాచ. సర్వభూతముల యందు వైరాగ్యము పెంచుకొని బ్రహ్మ పదవి వరకు లాలసను తగ్గించుకొని పుత్రమిత్రుల యందు కూడా విరక్తిని పెంచుకొని ఉపనిషత్తులు మొదలగు మోక్ష దర్శనములందు శ్రద్ధ కలవాడై వేదాంత జ్ఞానం మీద జిజ్ఞాసతో దర్భలు సమిధలు మొదలగు కానుకలు తీసుకొని బ్రహ్మవేత్త అయిన గురువు వద్దకు వెళ్ళవలెను. తాను తెచ్చిన దర్భలు సమిధలు మొదలైన కానుకలను గురువు వద్ద సమర్పించి సాష్టాంగ నమస్కారం చేసి తన జిజ్ఞాసను విన్నవించవలెను. గురువును సేవలతో సంతోషపరిచి సర్వ వేదాంత వాక్యార్థమును సావధానముగా వినవలెను. సమస్త వేదాంత వాక్యములు వక్తవ్య సారాంశము నేనే అన్న సంగతి గ్రహింపవలెను. దీనిని శ్రవణమని బ్రహ్మవేత్తలు పలుకుతారు. సువర్ణపిండము, మట్టి పిండము, రజ్జుపిండము, శుక్తి రజతం వంటి ఉదాహరణలతో సుషుప్తి స్వప్నము మొదలగు యుక్తులతో శ్రవణం చేసిన ఉపనిషత్ వాక్యార్థమును బాగా దృఢం చేసుకొనుటను మననము అంటారు.
ఇక అహంకార మమకారములు వదిలి సర్వ సమభావన రాయి రప్ప బంగారములందు సమభావన దేనియందును సంగము అనగా హృదయబంధము లేకుండుట, సదా శమదమములు మొదలైనవి దైవ సంపదతోనూ ఆర్ష సంపదతోనూ ఉండి నిత్యము ధ్యానయోగంలో నన్ను ప్రత్యేగాత్మగా దర్శించుట నిధిధ్యాసనము అంటారు. సర్వ పురాతన పాప పుణ్య కర్మ ఫలములు క్రమంగా తరిగిపోవుటను బట్టి కొందరికి శీఘ్రముగాను కొందరికి త్వరితముగాను ఆత్మసాక్షాత్కారం లభిస్తుంది. కూటస్థములనగా ఇనుప గూటముల వలె గట్టిగా ఫలమిచ్చి తీరుదాకా నశించనివి. అట్టి కర్మలన్నీ అపరోక్షమైన ఆత్మజ్ఞానంతో నశించును. అంతకు మించి మరో మార్గము లేదు. ఎన్ని వేల కర్మలు చేసినా పాపకర్మలు సమసిపోవట. చూడండి, మనం చేసిన పాపకర్మలు ఎన్ని చేసినా సమసిపోవట. రెడ్డ సమస్తాయి స్వామి అంటే అనుభవిస్తేనే పోతాయి. తర్వాత జ్ఞానం ద్వారా పోగొట్టుకోవాలని విన్నాం మనం. ఆత్మజ్ఞానము లభించిన వారికి ఆ తర్వాత చేసే కర్మఫలములు అంటవు. భగవద్గీత కూడా ఇదే కదా, ఆత్మవంతం న కర్మాణి నిబధ్నంతి ధనంజయ. కాబట్టి అది అల్పమైన అధికమైన పుణ్యమైన పాపమైన అంతే. కాబట్టి శరీరం ఏదైనప్పటికీ ప్రారబ్ధం వలన ప్రారంభమవుతుంది. ఆ ప్రారబ్ధమే దాని స్థితిగతులను నిర్దేశిస్తుంది. అమలులోనికి వచ్చిన కర్మ ప్రారబ్ధం కనుక అది జ్ఞానంతో నశించదు. ఇప్పుడు ఈ శరీరం ప్రారబ్ధం కాబట్టి ఇది అనుభవించి తీరాల్సిందే. అది పుట్టిన నాటి నిర్దేశాన్ని బట్టి ఆయు ఉన్నంత వరకు అనుభవాలతో సాగవలసిందే. లేనిచో జ్ఞాన ప్రాదుర్భావ క్షణముననే ప్రారబ్ధం నశిస్తే సాధకుడు వెంటనే మరణించవలసి ఉంటుంది. జీవన్ముక్తుడు అనేవాడే ఉన్నాడు, అంతా విదేహముక్తులే. కాబట్టి మమకారము, అహంకారము, సంగము, కర్మసంగము లేకుండా జ్ఞాని అయి తనయందు సర్వభూతములయందు సమానముగా తననే ఆత్మరూపముగా చూస్తూ సంచరించువాడే జీవన్ముక్తుడు, అనగా సర్వబంధ నిర్ముక్తుడై ఆత్మజ్ఞానంతో జీవించువాడు అంటారు. కాబట్టి పాము కుబుసమును చూచి పాము అని భయపడతాం, కుబుసమని తెలిసి స్థిమితపడతాం. అలాగే ద్రష్టలు జీవన్ముక్తుని చూచి ముందు సాధారణ వ్యక్తిగా భావిస్తారు, తర్వాత విషయం తెలిసి సేవిస్తారు. కామక్రోధాది విషయమును వదిలి పాము కుబుసము వంటిది, జ్ఞాని శరీరం దగ్ధపాటం వంటిది. దాని యందు కామక్రోధాది విషయ దూషితమైన పాము లేదు, దేహాభిమానము గల జీవుడు లేడు. సర్వసాక్షి అయిన సచ్చిదానంద ఆత్మయే ఉన్నది. హృదయంలో ఉన్న సర్వకామములు నివర్తించిన తర్వాత మానవుడు మనిషి అయిన మరణశీలుడైన దేహాభిమాని మానవుడు అమృత స్వరూపుడవుతాడు. దేహానికి తప్ప అతనికి చావు లేదు. కాబట్టి భగవంతుని తెలుసుకుంటే ఈ దేహం పోతుంది, కానీ ఆత్మ పరమాత్మలో లీనమవుతుంది. చావు దేహానికే కానీ ఆత్మకు లేదు. హృదయంలో ఉన్న శరీరాభిమాని గ్రంథులన్నీ విడిచిన తర్వాత మరణశీలుడైన మనిషి దేహాభిమాన శూన్యుడగును. అంతటితో వాడు జ్ఞాని అయి అమృత రూపుడగును. ఇది ఉపదేశము. మనం చాలామంది అనుకుంటాం మోక్షం ఎక్కడో ఉంటుందని. పరమశివుడు చెప్తున్నాడు చూడండి, మోక్షస్య నహి వాసోస్తి నగ్రామాంతరమేవ వా అజ్ఞాన హృదయ గ్రంథినాశో మోక్ష ఇతి స్మృతః. ఓ రామ, మోక్షం అనేది వేరే లోకంలో కానీ, వేరే దేశంలో కానీ, వేరే గ్రామంలో కానీ లేవయ్యా, అది మనలోనే ఉంది. అజ్ఞానంతో ఈ శరీరం నేనని, ఇదంతా నాదని వేసుకున్న నమ్మకాలు, అహంకార మమకారాలే మనం విప్పదీయలేని పీఠముడులు అనగా గ్రంథులు. వాటిని విడగొట్టడమే లేదా విడిపోవడమే మోక్షం. దానికి కావలసినది తత్వజ్ఞానమే. కాబట్టి జ్ఞాని అయినవాడు తన జ్ఞానం వలననే ముక్తి పొందుతాడు. చూసారా, ముక్తి కావాలంటే ఏం కావాలి? జ్ఞానం కావాలి. యదా అగ్ని వినా నపాకం, అగ్ని లేకుండా వంట చేయలేము. జ్ఞానం వినా నమోక్షం అన్నది ఉపనిషత్. కాబట్టి జ్ఞానం వలననే ముక్తి పొందుతారు. జ్ఞాని మరణించిన చోట తీర్థమైన, క్షేత్రమైన, చండాల గృహమైన ఏ విధమైన తేడా రాదు. జ్ఞాని కాశీలో చావచ్చినా పర్వాలేదు, చండాలము అయినటువంటి ప్రదేశంలో మరణించినా పర్వాలేదు, ఎక్కడ చచ్చినా పర్వాలేదు, జ్ఞాని పుణ్యలోకాలకి చేరుకుంటాడు అని. జ్ఞాని అయిన వాడు ఏదో ఒక వస్త్రమును ధరించి, ఏదో ఒకటి మంచిదో చెడుదో తిని, ఎక్కడ పడితే అక్కడ శయనించి చివరికి ఇచ్చటనే విముక్తుడవుతాడు. తిండి కోసం బ్రతకడు జ్ఞాని, బ్రతకడం కోసం ఏదో తింటాడు, ఎక్కడో పడుకుంటాడు. కాబట్టి అతను విముక్తుడవుతాడు. పాల నుండి తీసిన వెన్నను మళ్ళీ అదే పాలలో వేసినచో అది అందులో కలిసిపోదు, పైకి తేలి ఉంటుంది. ఆ పాలు దానిని తడిపి ముద్ద చేయలేవు. అట్లే సంసారము నుండి ధ్యాన మథనంతో వచ్చిన జ్ఞాని మళ్ళీ సంసారంలో పడినా తామరాకు మీద నీటి వలె ఆ సంసారంలో కలవడు, అసంగముగా జీవన్ముక్తుడుగా ఉంటాడు. రామా, ఈ అధ్యాయము నిత్యము పఠించిన విన్నా అట్టి సాధకుడు అనాయాసముగా ఈ దేహబంధము నుండి బయటపడను. కనుక రామచంద్ర, ఈ అధ్యాయమును నిత్యము ఏకాగ్రతతో పఠింపుము. దాని వలన నీవు సర్వ దుఃఖముల నుండి అనగా భార్యా విరహము నుండి, అపహరణ కష్టము నుండి, రాబో యుద్ధము నుండి, చివరకు సంసారము నుండి కూడా నువ్వు మోక్షాన్ని పొందుతావు అన్నాడు. ఈ విధంగా పద్మపురాణంలో ఉపరిభాగే శివగీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయం యోగశాస్త్రే శ్రీ శివరాఘవ సంవాదే మోక్ష నిరూపణం నామ త్రయోదశోధ్యాయః.
ఓం మంగళం భగవన్ శంభో మంగళం వృషభధ్వజ మంగళం పార్వతీనాథ మంగళం భక్తవత్సల మంగళం రామచంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. శ్రీకాంతాయ కళ్యాణ నిధే నిధర్తినం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థ ప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే, నారాయణి నమోస్తుతే. సర్వం శ్రీ పార్వతీ పరమేశ్వర స్వామి దివ్యచరణారవిందార్పణమస్తు. ఇప్పటి వరకు మనం 13వ అధ్యాయం, 12వ అధ్యాయం రెండు చదివాం. 13వ అధ్యాయం శివగీత సారం అని తెలియజేస్తున్నాడు పరమేశ్వరుడు. దీన్ని చదివినా విన్నా జీవన్ముక్తి లభిస్తుందని, సులభంగా మోక్షం లభిస్తుందని శివుడు మనకు చెప్పి ఉన్నాడు. కాబట్టి రేపు 14వ అధ్యాయము ఈ పంచకోశాల వివరణ ఉంటుంది. ఈ విధంగా మన ఛానల్ చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు, శుభాశీస్సులు, శివస్మరణలు. లైక్ చేయండి, షేర్ చేయండి, మళ్ళీ మళ్ళీ వినండి. ఓం నమః శివాయ. స్వస్తి, శుభం భవతు.